cpi జాతీయ నాయకులు మాజీ ఎమ్మెల్యే chada venktat reddy గారు, cpi జిల్లా కార్యదర్శి కర్ర భిక్షపతి గారు, జిల్లా సహాయ కార్యదర్శి తోట భిక్షపతి గారు, జిల్లా కార్యవర్గ సభ్యులు ఊర్పూర్ రాములు గారు, కర్ర లక్ష్మణ్ గారు, మండల కార్యదర్శి నాగర్ రమేష్, అశోక్ సాలి కార్యవర్గ సభ్యులు, రైతు సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గొంగళ రామచంద్ర రెడ్డి గారు హాజరైనారు. చిలక శ్రీనివాస్ గారు హాజరైనారు. ఇప్పుడు విషయాన్ని చేసి వెంకటరెడ్డి గారు మాట్లాడారు, chada venktat reddy గారు మాట్లాడారు.
మిత్రులందరికీ నమస్కారాలు. ప్రధానంగా మొన్న మెంతా తుఫాన్, అది బీందరిపల్లి మీదనే, అంటే ముల్కనూరు, బీందరిపల్లి అంటే ఈ మండలం మీదనే 42 సెంటీమీటర్ల వర్షం, ఎన్నడూ కన్ని విని ఎరగని రీతిలో వర్షం కురవడంతో మొత్తం ఈ మండలంలోని పంటలన్నీ అతలాకుతలం అయిపోయినాయి. వరంతా కూడా పడిపోయి కోలుకోని పరిస్థితి ఏర్పడ్డది. ఇంకోవైపున దేవాదుల ప్రాజెక్టు ధర్మసాగర్ నుంచి వచ్చేటువంటి ఆ కెనాల్ కాలువ అంతా కూడా కుప్పగూలిపోయింది. మరమ్మతులన్నీ కూడా అంటే వాళ్ళు గతంలో ఉన్నటువంటి అవన్నీ కూడా పూర్తిగా శిథిలావస్థ అయిపోయినాయి. అంటే రేపు నీళ్లు విడుదల చేస్తే వచ్చే పొజిషన్ లేదు. అంటే కాలువ అంతా కొట్టుకుపోయింది, అక్కడక్కడ కూలిపోయింది. ఇది మరి ఇది తీవ్రమైనటువంటి పరిస్థితులు, నష్టమైనటువంటి పరిస్థితిని మరి ప్రభుత్వం గుర్తించాల్సిన అవసరం ఉంది. అందుకనే యుద్ధ ప్రాతిపదికగా దేవాదులకు సంబంధించినటువంటి ధర్మసాగర్ నుంచి వచ్చే కెనాల్ బీందర్పల్లి, ఈ ఇట్లా ముల్కనూరు ద్వారా గోపాలపురం ఇట్లా పోయే ఆ కాలువను తక్షణమే మరమ్మతులు చేపట్టాలని, యుద్ధ ప్రాతిపదికగా చేపట్టాలని నేను మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, సంబంధిత మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాను. ఇంకోవైపున పంటల నష్టం కూడా బాగా అయింది. సర్వే అధికారులు సరిగ్గా చూసి రాయట్లేదని చాలా ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. 4 ఎకరాలు పోతే 1 ఎకరం రాసినట్టు రాసి బాధ్యతారహితంగా వివరిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అందుకనే రెవెన్యూ శాఖ నుంచి, వ్యవసాయ శాఖ నుంచి వెళ్ళి ఇద్దరు జాయింట్గా వెళ్ళి వాస్తవ సర్వే చేసి రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ప్రజాపాలన అంటున్న ప్రభుత్వం ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల నుంచి వెళ్ళే సమాచారం తీసుకొని మరి వాస్తవానికి దగ్గరగా నష్టపరిహారం అందించాలని చెప్పి ఎకరానికి 10,000 ఇస్తామన్నారు. అది చాలా తక్కువ అయినా అది కూడా అందరికీ ఇచ్చేటట్టుగా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియపరుస్తా ఉన్నాను. అంతేకాకుండా మెంతా తుఫాన్తో కొన్ని చోట్ల ఈ కాలువల్లో కొట్టుకుపోయినారు, వరదల్లో కొట్టుకుపోయినారు, లేకుంటే రకరకాల పద్ధతుల్లో చనిపోయినారు. వాళ్ళకు కొత్తపల్లి కాడ కూడా ఒక అతను చనిపోయినారు. 5 లక్షలు ఎక్స్గ్రేషియా ఇస్తారని ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. అది చాలా తక్కువ. ఆ కుటుంబానికి ఏమాత్రం ఖర్చు ఇది పోదు. ఆ చనిపోయిన మనిషి రాడు. కాబట్టి ఆ కుటుంబం అన్నా బతకాలంటే కనీసం 25 లక్షలను ఎక్సైజ్ చేయాలని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ రకమైన పద్ధతుల్లో పనిచేయాలని కోరుతున్నాం.
మిత్రులారా, cpi 100 సంవత్సరాల ఉత్సవాల భాగంగా రాష్ట్ర జాతా జోడేఘాట్ నుంచి, ఆదిలాబాద్ నుంచి ఈ నెల 15 ప్రారంభమై మన జిల్లాలో 18న మాణిక్యపూర్ గ్రామం చేరుతా ఉంది మధ్యాహ్నం. అక్కడ నుండి భీమదేవరపల్లి, ముల్కనూరు మీదుగా, కొత్తపల్లి మీదుగా ఇట్లా ఎల్కతుర్తి, హన్మకొండ, హసన్పర్తి, హన్మకొండ ఆ రోజు బస. తెల్లవారి 19 నాడు దామెర, శాయంపేట, పరకాల మీదుగా భూపాలపల్లి జిల్లాలకు వెళ్తారు. ఇది 25 డిసెంబర్ 26న ఆవిర్భవించి సంపూర్ణ స్వాతంత్రం కావాలని, ఈ దేశం బ్రిటిష్ వాళ్ళ దాస్య సుంకాల నుండి విముక్తి కావాలని, అంతరాలేని సమాజం కావాలని అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు, అనేక త్యాగాల పూరిత ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ వందేళ్ల ఉత్సవాల భాగంగా కామ్రేడ్ చాడా వెంకటరెడ్డి గారు, సీనియర్ నాయకులు జాతీయ వారు, వారితో పాటు cpi రాష్ట్ర సహాయకారి తక్కలపల్లి శ్రీనివాసరావు గారు, cpi రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కలవేన శంకర్ గారు జాతాలో వస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే ఈ జిల్లాలో అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు, ఉమ్మడి జిల్లా కరీంనగర్ కావచ్చు, ఉమ్మడి జిల్లా వరంగల్ కావచ్చు, అందులో భాగంగా హన్మకొండ జిల్లాలో ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ప్రజలు కూడా వారు ఆర్థిక సహకారం అందించి స్వచ్ఛందంగా ప్రజలను ప్రశ్నించే గొంతుకగా ప్రజా ఉద్యమాల చరిత్ర ఉన్నట్టు కమ్యూనిస్ట్ పార్టీని ఆదరించాలని మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం.